The, Father, In the, name of the Of the Father, Father and, of the Son, and of the Son, and of the Holy Spirit. And of the Holy Spirit. Amen. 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 And the grace of our Lord Jesus Christ, and the, the grace of our Lord Jesus Christ. Christ, and the love of God, and the, the love of God, God, the fellowship of the Holy Spirit, and the fellowship of the Holy Spirit. Be with you all. Be with it you, all. It you all. Amen.

ఈసారి కథల పోటీల్లో నాకింకా మంచి పేరు వస్తే నీకు ఇంకా ఇష్టమేగా మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ వస్తే నీకు ఇంకా ఇంకా సంతోషమేగా సంతోషం అయితే నీకు అది చెప్పవా నేను రాసుకుంటాను నాకు అంటూ వేరేగా కథేం లేదు మీ నానమ్మ కథే నా కథ అదే చెప్పు తాతయ్యా నేను రాసుకుంటాను నాకు నూరేళ్ల కథ కావాలి చెప్పు తాతయ్యా నానమ్మ చాలా కష్టపడింది చిన్నతనంలోనే పసుపు కుంకుమం తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు మీ నాన్నది వీడు ఇంతవారుగా ఉన్నప్పుడు ఎంత పెట్టు నమస్కారం బాబు నమస్కారం అమ్మా రండి బాబు రండి అమ్మా ఇదే నాగారి అమ్మా గారు వచ్చారమ్మా నేను నాన్న నేను అంత విచిత్రంగా జరిగిపోయింది నేనే నమ్మలేకుండా ఉన్నాను వాడి మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు ఎక్కడున్నా వాడిని చల్లగా చూడతండి అని ఆ దేవుడికి మొక్కుకున్నానే కానీ మమ్మల్ని కాదని వెళ్ళిపోయాడని ఎన్నడూ బాధపడలేదు ఎప్పటికైనా ఆయన మనసు మారకపోతుందా నా కొడుకు కోడలు నా ఇంటికి రాకపోతారా అనుకున్నానే కానీ ఇలాంటి రోజు వస్తుందని ఎన్నడూ ఊహించలేదు ఎక్కడికి ఎవరికి కోడలు గారు బాబు వాళ్ళు వచ్చారు ఎవరి కోడలు వాళ్ళు తప్పే చేశారో ఒప్పే చేశారో అన్యాయం జరిగిపోయింది కనీసం ఆ పిల్ల మొహం చూసైనా ఈ పసుకందరు చూసైనా వాళ్ళని కనికరించండి రాజేశ్వరి నా మాట కాదని ఈ పిల్లను పెళ్లి చేసుకున్నాడని నా కన్న కొడుకుని ఇంట్లోంచి పోమన్నాను పాడే పోయాక వీళ్ళు ఎవరు రావడానికి రావు గారు మీరే అలా అంటే వాళ్ళు ఎక్కడికి వెళతారు ఎలా బతుకుతారు ఎలా బతకాలని నన్ను కాదని నీ చెల్లికి పెళ్లి చేసావు అలాగే బతకమను అంత మాట అనకండి వీళ్ళని సరిగ్గా పోషించే తాహతలేకే మిమ్మల్ని అర్థిస్తున్నాను మీరే కాదంటే ధర్మసత్రాలున్నాయి అనాథాశ్రమాలున్నాయి ఇలా పంతాలకు పోయే ఉన్న ఒక బిడ్డలో పోగొట్టుకున్నావు ఇప్పుడు మిగిలిన ఈ రక్త సంబంధాన్ని కూడా రాజేశ్వరి నాతో వాదలాడి మన సంబంధం కూడా తెగతింపులు చేసుకోకు రావు గారు ఒక్కసారి పెద్ద మనసుతో ఈ పసివాడి పరిస్థితి ఆలోచించండి అన్నయ్య చలపతి ఇందా అక్కడి నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దామంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే గాని నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయి ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మను పెళ్లి చేసుకున్నాడు అంటే ఇది పెద్ద నిట్టు చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నిట్టు విషయం అప్పుడే నిట్టు చేశాను ఇహ పోతే ఆ రావు గారు పంతాలకు పోయి లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు గెంటేసాడే అదేమన్నా కదలయ్యా పోనీలే కదా అని నిట్టూరు చదిలేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె బాబు గుండె తరకుపోయింది ఉండో అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాలు వదిలే మనం నిట్టూర్చి ఆ రావు గారు సొట్టు వస్తానంటే ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టు భరణం కక్కించడమే ఇంకా ఎందుకు భగవంతుడు దానికి అలా పెట్టాడని సర్దుకుపోవటమే మంచిది ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్టు చేస్తాడు నా మాట విను ఉభయకుపరి మైసూర్యద్దులాంటి మేల్ జాతి లాయర్ని ని పెట్టి ఆ రావు గారిని గానుగోలో తెలక చెక్కలా నలిపేసి భరణం పెట్టాద్ ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదలని బట్టి శతం శతం అర్థమైంది కదా ఇది గురవై గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతి బాబు గంగులు వాడు అందరిలాగా ఆయన కూడా గాని కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే బండకేస్తుంది నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుళ్ళో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రకం మీరు ఈ అమ్మమ్మా వింటున్నాను చెప్పవే అనంతలక్ష్మి గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాటు లేదుగా అయినా ప్రద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్న ఇంకేం అడగను పో మీ అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళిమ్మని బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌను మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని దగ్గర మాత్రం వ్యర్థ పెట్టండి అబ్బు పంపిస్తేనే డబ్బా పంపించేది ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చేతులు విరిచి వేస్తే పా అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను ఆ నూనెంత డబ్బాలోకిస్తావు ఎంతడిపోయిందో ఎంతపోయిందో చీ చీ ఏమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తలంటుకో అంటుకుంటా అంటుకుంటాం సే కాంతా నువ్వు వెళ్ళి పత్రం పట్ట రౌతు కొద్ది గుర్రమని ఊరికే ఊరికి అన్నార్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను కొట్టు పత్రం కాదు పత్రం ఛాంప్ పేపరు మళ్ళీ సంతకం పెట్టాల మావయ్య అవును నేను పెట్టను ఎందుకని నాయనమ్మ పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బొంద ఇది మీ నాన్న మీద చిజ్ఞావదం కాదు ప్రశస్తమైన నువ్వు నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాకి మూడు ఇది ఇవో పెట్టింది వరవరవరవర మళ్ళీ సంతకం పెడుతున్నావా మా చాలా నష్టం వచ్చిందట మూడు సహస్రాలు ఎవరు చెప్పారు యవయ్య రే మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే బుల్లంతా బాధ పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారి పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకే నష్టం రాదు వెళ్ళి స్నానం చేసరా ఏంటండి మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు పిల్ల చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది పొక్కులా మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంత ఇంతకాలం మీ ఇంటి కుక్క కాపలాకాస్తున్నందుకు మీరు అమాల్సిందే నిలబడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డు చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్టు ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసు సరే చెప్పదు ఇంట్లో ఎవరున్నారు సతీ సవ లాంటి దాన్ని నన్న అని లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడిగానే సరే అనుమానం చూడండి అన్నా నీకు దిష్టి తగ్గుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడు గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాసంద్రుడు ఆ విషయం తెలియక బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోశారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు లేదా అమ్మ అన్నాడు అవును అన్నా నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్నా తల్లి అగ ఇదే ఈతల పోటీలు అనుకున్నారే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు దూకడానికి సావడానికి మీరు ఎవరు సావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి నన్ను చంపండి

అదేమిటి పట్టపగల్లో చందమ గురించి పాడుతున్నావు అడుగు వచ్చాడుగా కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలలే నవ్వు అయితే పాడుకో ఏ వచ్చిళ్ళు అందడం లేదు వీపు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడాల్తో ఎప్పుడు ఇదే గొడవ తలిబొట్టు తెస్తానని తాళ్ళ రేవు తాలిబొట్టు తెస్తానని తాళ్ళ రేవు అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట నీకే నాకంటే నన్ను కాస్కోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకండి మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను పెళ్ళానా బావా అన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్ నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యా వింటున్నావా లేదు ముందు కంటుకుంటున్నావు ఏంటి శివయ్య పెండన కానీ పేటికేదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది కర్మ మధు అయితే మన ప్రేమ పక్క పక్కలు ఉండవు వచ్చినోడా నువ్వా

పొద్దున్నే మా పళ్ళు అది అక్కడ పడేసి లోపల కొళ్ళు పర్వాలేదు లేదు ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్ను పొద్దున్నే నీ మోహన్ చూశాక ఆ పక్కింటి ఆయన పాలు జారిపడ్డాడట వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మోహన్ చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా వెళ్ళు అమ్మా గారు నల్తమ్ గారు నల్తమ్ గారు ఆ దేవుడే రోజు ఎంతగానో సుర్గమ